ప్రజలకు, వాహనదారులకు దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్న గాజువాక కణితి రోడ్డు పార్కింగ్ కు ట్రాఫిక్ పోలీసుల సహకారంతో మోక్షం కలిగింది. జీవీఎంసీ అరవై ఆరవ వార్డు బీసీ రోడ్డు నుండి కణితి రోడ్డు మార్కెట్ మొదలుకుని మసీద్ వరకు వెళ్లాలంటే వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయి ట్రాఫిక్ అంతరాయం కలిగి ప్రజలు, వాహనదారులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కణితి రోడ్డులో వ్యాపారాలు చేసుకునే వారి వద్దకు వచ్చే కొనుగోలుదారులు రోడ్లపై వాహనాలు నిలపడం, అలాగే ఎక్కడ పడితే అక్కడ ఆటోలు నిలుపుదల, మరికొంతమంది అయితే చిరు వ్యాపారం రోడ్లపైకి వచ్చి వ్యాపారాలు చేయడంతో ప్రజలు, వాహనాలు చోదకులు అనేక ఇబ్బందులు పడేవారు. ఇక ఏదైనా ముఖ్యమైన పండుగలు వస్తే ట్రాఫిక్ సమస్య మరింత కఠినంగా మారుతుంది. ఇటువంటి సమయంలో జీవీఎంసీ సిబ్బంది వచ్చి తూతూ మంత్రంగా నాలుగైదు వాహనాలు కేసులు రాయడం, నాలుగైదు షాపులకు కేసులు రాయడం చేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వాలు మారినా, అధికారులు మారినా మారని కణితి రోడ్డు పార్కింగ్ సమస్యకు గాజువాక ట్రాఫిక్ సిఐగా విధులు నిర్వహిస్తున్న షేక్ హుసేన్ పర్యవేక్షణలో ట్రాఫిక్ ఎస్ఐ కె శాంతారాం తన సిబ్బందితో కలిసి వాహనదారులకు, ప్రజలకు, వ్యాపారవేత్తలకు, రోడ్డుపై చిరు వ్యాపారులు చేసేవారికి అవగాహన కల్పించి బీసీ రోడ్ నుంచి కణితి రోడ్డు మసీదు వరకు రోడ్ సెంటర్గా పార్కింగ్ చేసి పార్కింగ్ కష్టాలను తొలగించారు. ట్రాఫిక్కు, పార్కింగ్ సమస్యకు పరిష్కారం చూపిన ట్రాఫిక్ పోలీస్ వారికి వాహనదారులు, ప్రజలు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది రాజశేఖర్, వెంకటేష్, శ్రీకాంత్, నాయుడు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జరిమానా వస్తుంది. అదేవిధంగా షాప్ యజమాని మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. షాప్ యజమాని మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి రోడ్డు ఇరు పక్కల మటుకు మాత్రం ఎటువంటి పార్కింగ్ ఉండడానికి వీల్లేదు. రోడ్డు మధ్య మార్గంలో ఇవ్వడం జరిగింది. షాపు యజమానులు కూడా మీ మీ షాపుల ముందు పార్కింగ్ చేయనివ్వకుండా పార్కింగ్ తప్పనిసరిగా రోడ్డు మధ్య భాగంలో పెట్టుకున్నట్టుగా మీ దగ్గరకు వచ్చిన కస్టమర్లందరికీ మీ మీ అందరూ దయచేసి చెప్పాలి. లేదంటే ప్రతి వెహికల్ కూడా పదిహేను వందల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది.